హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ మీరు చూడండి. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఏడు వందల కాంట్రాక్ట్ టీచింగ్ ఫ్యాకల్టీల renewal Andhra Pradesh social welfare residential education సంస్థలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ సంవత్సరానికి గాను అనుమతి ఇవ్వడం జరిగింది. ఆదేశాలు జారీ చేశారు. సో ఈ రోజేనండి ఇది కూడా. దయచేసి ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా చూడండి. సో దీంతో ఏడు వందల అరవై కాంట్రాక్ట్ టీచింగ్ ఫ్యాకల్టీలు ఎక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరాల్లో అకాడమిక్ సంవత్సరంలో పదకొండు నెలల పాటు. సో పదకొండు నెలల పాటు ఏం చేశారంటే ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ సంవత్సరంలో దీన్ని అడ్మినిస్ట్రేటివ్ పనుల నిమిత్తం కోసం కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. Andhra Pradesh social welfare residential educational సంస్థల మరియు సెక్రటరీ అవసరమైన చర్యలు కూడా తీసుకోవచ్చు. ఫైనాన్స్ అనుమతి కూడా ఇక్కడ మీకు జారీ చేయబడ్డాయి. ఇక్కడ మీరు దయచేసి చూడండి. మనకి secretary to government M M Naik. మిత్రులారా, ఈ పోస్టులు, ఈ ఏడు వందల అరవై పోస్టులు మరి మనకి డిఎస్సి నోటిఫికేషన్లో నోటిఫై చేశారా చేయలేదా? ఇవే కాకుండా రీసెంట్గా ట్రైబల్ వెల్ఫేర్ ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి ఆల్రెడీ ఇక్కడ హైకోర్టులో అయితే కనుక వాళ్ళని కాంట్రాక్ట్లో చేస్తున్నటువంటి వాళ్ళ పోస్టులు ఉన్నాయి కదా, రెండు వేల పోస్టులు అవి ఉన్నాయి. అవి ఇందులో నోటిఫై చేశారు అని చెప్పారు. అవునా, నోటిఫై చేశారు అన్నారు. సపరేట్గా ఇవ్వాల్సినటువంటి పోస్టులు అయితే కనుక అవి వాళ్ళకి ఇచ్చేస్తే మరి నోటిఫికేషన్లో పోస్టులు పరిస్థితి ఏంటి? ఒకటి కాదండి, ఈరోజు మీరు దయచేసి మిత్రులు అందరూ కూడా ఆలోచించండి. ఒక్కటి కాదు, చాలా. అంటే ఇప్పుడు ఏడు వందల అరవై పోస్టులు కూడా మనకి గురుకులాల్లో ఉన్నటువంటి పోస్టులు మనకి ఆల్రెడీ చూపించారా లేదా? ఇది రెన్యువల్ జరిగింది కదా ఈరోజు, చూడండి కావాలంటే.